నమస్తే, welcome to Bharat Today Telugu News. అల్వాల్ లో ARK కిచెన్ ను ప్రారంభించిన మైనంపల్లి హనుమంతరావు. అల్వాల్ సర్కిల్లోని కస్టమర్ ఎంక్లేవ్ నాగిరెడ్డి కమాన్ చౌరస్తాలో ప్రొప్రైటర్ ఆకుల కొండలు నూతనంగా ఏర్పాటు చేసిన ఏఆర్కే కిచెన్ అండ్ క్యాటరింగ్స్ ను ప్రారంభించిన మల్కాజ్గిరి మాజీ M L A, Congress party incharge Mynampally Hanumantharao. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్, లక్ష్మీకాంత్ రెడ్డి, శ్రీశైలం యాదవ్, శ్రీనివాస్ రెడ్డి, నాగేశ్వరరావు, రాజాసింగ్ రెడ్డి, బబిత, గాయత్రి, శశికళ మరియు పెద్ద ఎత్తున CONGRESS పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Many, many happy.
క్యాటరింగ్ అనేది అన్నగారైన మన మైనంపల్లి హను- హనుమంతరావు అన్నగారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇక్కడ మన కృష్ణమ్మ ఇంట్లో నాగిరెడ్డి కాలనీ చౌరస్తాలో ఇది. దీంట్లో meals, tiffins, biryani, Chinese, party order మీద ఇట్లా మనం ఇక్కడ కుకింగ్ చేయడం జరుగుతుంది. దీన్ని ఇప్పుడే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దీన్ని మన అందరూ సపోర్ట్ చేసి ఏఆర్కే కిచెన్ ముందుకు పోవాలని. Thank you.
అందరికీ ముందుగా మా ఏఆర్కే కిచెన్ క్యాటరింగ్స్ ఇనాగ్రేషన్ ఇచ్చేసినటువంటి పాత్రికేయులు మిత్రులు, విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ ఏఆర్కే కిచెన్ అండ్ క్యాటరింగ్స్ ఈ ఏరియా వాళ్ళు కూడా సపోర్ట్ చేసి మంచి భవిష్యత్తును కలిగించాలని ఆకాంక్షిస్తూ ఆశిస్తున్నాం. చిన్న చిన్న పార్టీస్ ఏవైనా కానీ ఏఆర్కే క్యాటరింగ్ ద్వారా నిర్వహిస్తామని మనం చేస్తున్నాం. Thank you.